ఇవి వచ్చేసి సన్న saggubiyam. ఇవి ఇవైతే ఫాస్ట్గా ఉడికిపోతే చాలా బాగుంటుంది కూడా టేస్ట్, ఒంటికి మంచిగా చలువ చేస్తుంది ఇది. ప్రస్తుతానికి ఈ కొన్ని నేను చేయబోతున్నాను. ఈ పాయసం టేస్ట్ చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా. ఫస్ట్ ఇవి ఇలాగే ఉడికిన తర్వాత కూడా విడివిడిగా ఉండాలంటే మనం కొంచెం ఇందులో నెయ్యి వేసి కలిపేసుకోవాలి. అప్పుడు మనకు ఉడికిన తర్వాత కూడా ఇవి విడివిడిగానే ఉంటాయి. మనం కుక్కర్లో పెట్టాల్సిన పని లేదు, నానబెట్టాల్సిన పని లేదు, ఫాస్ట్గా అయిపోతే అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఈ సన్న saggubiyam ఇవి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకొని జస్ట్ ఒక టూ త్రీ డ్రాప్స్ నెయ్యి వేసుకొని నీట్గా ఇలా కలుపుకోవాలి. మొత్తం వేసి గట్టిగా పిసక్కుండా అంతా పట్టేలాగా మొత్తం అలా ఆయిల్ వాటికి అంతా పట్టేలాగా అలా అలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే నేను వాటర్ పోసేస్తున్నాను. చూసారు కదా, అవి మునిగిన తర్వాత కొంచెం ఒక మూడు ఇంచుల వరకు వాటర్ వేసినాను. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసాను. ఇది బాగా ఉడికేంత వరకు మనకు తెలిసిపోతుంది. అవి విడివిడిగా ఉడికిన తర్వాత మనకు నీట్గా మనం అర్థం చేసుకోవచ్చు ఉడికింది అని. అంతవరకు దీన్ని వదిలేసేద్దాం, మనం ఏం కలబెట్టాల్సిన పని లేదు దీన్ని. టెన్ మినిట్స్లో చక్కగా ఉడికిపోతాయి ఇవి. కుక్కర్లో పెట్టేసి ఎక్కువసేపు అలా వదిలేయడం అవంతా ఏం అవసరం లేదండి. ఈ సన్న saggubiyam తెచ్చుకుంటే మీరు ఎప్పుడైనా పాయసం చేయడానికి చాలా అనువుగా ఉంటాయి ఇవి, ఫాస్ట్గా అయిపోతుంది. ఇవి ఉడికేలోపు మనం ఒక పని చేద్దామండి. ఫస్ట్ ఇట్లా ఒక చిన్న గిన్నె తీసుకోండి. ఆల్రెడీ ఇవి కాంచిన పాలే, మళ్ళీ ఒకసారి కాంచుకుందాం. అంతవరకు ఒకసారి ఇది చూడండి, కస్టర్డ్ పౌడర్ అనమాట. ఇది నేను బేకర్స్ వాళ్ళది యూజ్ చేస్తున్నాను. ఈ కస్టర్డ్ పౌడర్ మనం ఏదైనా సరే కస్టర్డ్ పౌడర్ డైరెక్ట్ అలాగే పాలల్లో వేసినాం అనుకోండి గడ్డలు కట్టేస్తుంది అది. సో ఇలా కొంచెం వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని దీన్ని శనగపిండి మనం ఎలా అయితే కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. కొంచెం నీళ్ళు వేసేస్తే కలిసిపోతుంది ఇది పూర్తిగా. ఇలా కలుపుకొని ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఉండలు లేకుండా నీట్గా ఇలా కలిపేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆల్రెడీ నేను కాంచిన పాలు లేదా మీరు ఫ్రెష్ పాలు ఉంటే ఏదైనా సరే నేను మీగడ తీసేయాలని చెప్పేసి నేను ఆల్రెడీ కాంచిన పాలల్లో మీగడ తీసేసాను. మీరు కావాలనుకుంటే ఫ్రెష్ పాలు అలాగే ఫుల్ క్రీమ్ మిల్క్ ఏదైనా సరే మీరు వాడుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి కొంచెం పాలు హీట్ ఎక్కేంత వరకు ఉండిద్దాం. ఆలోగా ఇంకో స్టవ్ మీద నేను పాలు పెట్టేశాను.
సరిపడా మనము పొంగేటప్పుడు మనం షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. పాలకి ఎంతైతే షుగర్ కావాలో అంత యాడ్ చేసుకోవాలి. చూడండి అప్పుడే ఎంత బాగా ఇవి ఉడుకుతున్నాయో. చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయండి. ఒక టెన్ మినిట్స్లో మనకి ఇవి ఉడికిపోతాయి. బాయిల్ అవ్వనివ్వండి, లాస్ట్లో చూద్దాం. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసేద్దాం. ఆలోగా ఇక్కడ పాలు కూడా వేడెక్కిపోతాయి. వేడెక్కిన తర్వాత మనము దీనికి సరిపడా షుగర్ కూడా వేసేసుకోవాలి కొంచెం. ఇది చూడండి నీట్గా ఇప్పుడు ఉడికిపోయి వచ్చింది, దగ్గరకు వచ్చేసింది. ఇంత నీట్గా గుండ్లు గుండ్లు ఎంత బాగుందో ఇది. చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది చెప్పానా, అంతా ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అంతే దగ్గర పడిపోతుంది. ఇంకొంచెం సేపు ఉడకనిద్దాం, ఒక్క త్రీ టు ఫోర్ మినిట్స్లో మనకు ఉడికిపోతుంది ఇది. కొంచెం తగ్గిద్దాం. అటు సైడ్ మనకు పాలు కూడా కాగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో కస్టర్డ్ పౌడర్ వేసాను, మిల్క్. దీంతో ఒకసారి కలపెట్టుకుందాం మనం. ఇప్పుడు ఇందులోనే షుగర్ కూడా వేసేసుకుందాం. సరిపడా షుగర్ని మనం వేసేసుకోవాలి ఇప్పుడే. దీనికి ఎంత షుగర్ కావాలో మీకు, మీరు ఎంత స్వీట్ అయితే తినగలుగుతారో అంత వేసుకోండి. కొంచెం షుగర్ ఎక్కువైతేనే దీనికి టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు కస్టర్డ్ వేయంగానే కొంచెం చిక్కబడుతుంది, చూసారు కదా. మీరు ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టినారనుకో మరీ కొంచెం చిక్కబడుతుంది ఇది. ఇలా ఉంటుంది. ఇంకొంచెం షుగర్ అనేది మనం యాడ్ చేద్దాం, సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ మనకి ఇంకొంచెం పతలాగా ఉంది కదా, సో మనం ఇంకొంచెం మనం కస్టర్డ్ అనేది యాడ్ చేసుకుందాం. చూసుకొని కొంచెం కొంచెం వేసుకోండి, మరీ చిక్కగా అయిపోయినా కూడా బాగుండదు కదా. ఇలా ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెడితేనే మీకు అర్థమైపోతుంది. కొద్దిగా వేద్దాం. ఇట్లా చూసుకొని కొంచెం కొంచెం వేసుకుంటే మీకు చిక్కబడేది తెలుస్తుంది. మీరు ఇలాగే డైరెక్ట్గా ఇందులో ఫ్రూట్స్ అన్నీ వేసుకొని చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎండల కాలం పిల్లలు మంచిగా ఇష్టపడతారు, పిల్లలు పెద్దలు అందరూ మంచిగా ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకొని ఇలా తినచ్చు. మనకు కస్టర్డ్ అనేది రెడీ అయిపోయింది. చూసారా థిక్గా ఎలా వచ్చిందో, మంచిగా థిక్గా వచ్చింది కదా. ఇది రెడీ అయిపోయింది. మనకు షుగర్ కూడా అంతా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, ఇంకా అవసరం లేదు. కస్టర్డ్ వేసినాక మనం స్టవ్ ఆఫ్ చే పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఇది కూడా మంచిగా ఉడికిపోయినాయి. ఒక్క నిమిషం ఉంటే మంచిగా ఉడికిపోతాయి. చూసారు కదా ఎంత బాగా గుండ్లు గుండ్లు వచ్చేసిందో, చూసారు కదా. ఇది కూడా చల్లారనిచ్చేసి మనం ఆ కస్టర్డ్ దాంట్లో కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా, ఒక్క టూ మినిట్స్ ఉన్నిద్దాం. వేసిన వాటర్ అంతా చూడండి కరెక్ట్గా సరిపోయింది, మంచిగా ఇవి ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈ వేడి మీదనే ఇంకొంచెం ఏదన్నా అలా ఉడకాల్సి ఉన్నా కూడా ఇవి వేడిగా ఉంది కదా ఈ కస్టర్డ్, మనం ఇందులో వేసేసుకోవాలి మొత్తం.
ఇలా మొత్తం ఇందులో వేసేసుకోండి. ఇలా మొత్తం ఇందులో వేయంగానే చూడండి ఎంత బాగుందో చూసేదానికి. ఇలా గుండ్లు గుండ్లు ఎంత బాగా వచ్చిందో, అంత చూసేదానికి పర్ల్స్ లాగా ఉంది. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మార్నింగ్ అంతా కొంచెం గట్టిపడుతుంది, చాలా చాలా బాగుంటుంది, చాలా డెలిషియస్గా ఉంటుంది. మనం ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యిలో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేయించుకొని వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. మనం డైరెక్ట్గానే వేసేసుకుందాం, ఎందుకంటే మనం ఫ్రూట్స్ కూడా మిక్స్ చేస్తాం కదా, డైరెక్ట్గా వేసేసుకుంటే సరిపోతుంది. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేస్తున్నాను నేను. మీరు కావాలనుకుంటే నెయ్యిలో అయినా వేయించి వేసుకోవచ్చు. ఇది ఇలా మనం కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకోండి, మార్నింగే దీంట్లో నచ్చిన ఫ్రూట్స్ వేసుకొని మనం కన్జ్యూమ్ చేయొచ్చు, తినచ్చు. చాలా చాలా బాగుంటుంది, చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీ రెసిపీ అనమాట. చూసారు కదా, చాలా ఫాస్ట్గా చేసేసాం మనం. ఫైనల్గా మనం ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకుందాం. టేస్ట్ అయితే యమ్మీగా ఉంటుంది, ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇది ఇంకా చల్లగా సర్వ్ చేస్తే అస్సలు వేరే లెవెల్, అసలు చాలా చాలా బాగుంటుంది.